Audio Jungle.
జ్యోతిష్య ప్రకారం రాశి చక్రంలో చోటు చేసుకునే సంఘటనలు వ్యక్తిగత జీవితంపై ప్రభావం చూపుతాయి. ఇందులో మంచి చెడులు రెండు ఉంటాయి. ఈ సందర్భాల్లో శని గ్రహం దుష్ప్రభావం అధికంగా ఉంటుంది. గ్రహస్థితిలో శని అనుకూలంగా ఉంటే మేలు జరుగుతుంది, లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. జీవితంలో జరిగే మంచి చెడులకు శని గ్రహం బాధ్యత వహిస్తుంది. 2018లో శని ప్రభావం ఏ రాశులపై ఎలా ఉంటుందో జ్యోతిష్యులు తెలియజేస్తున్నారు. మేషం 2018లో మేషరాశి వారికి అస్థిరంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి చికాకులు లేకపోయినా ఉద్యోగ వ్యాపారాల విషయంలో నీరాశజనక ఫలితాలు ఉంటాయి. శత్రువుల్ని మిమ్మల్ని పడగొట్టడానికి ప్రయత్నిస్తారు, కానీ వారికి అవకాశం ఇవ్వకండి. తప్పుడు ఆరోపణలు కూడా చేసే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండండి మేషరాశి వారు. నెక్స్ట్ వృషభ రాశి. 2018లో శని ప్రభావం అధికంగా ఉంటుంది. వీరికి సమస్యలు చికాకులు తప్పనిసరిగా ఎదురవుతాయి. కోరుకున్న మార్పులు ఫలించకపోవచ్చు. వ్యాపార అభివృద్ధికి చేసిన పథకాల వల్ల లబ్ధి పొందుతారు. అయితే చేపట్టిన పనిలో మాత్రం ఆటంకాలు తప్పవని జ్యోతిష్యులు చెబుతున్నారు. మిథునం. కుటుంబం సహచరులను సమన్వయం చేసుకుంటూ సాగుతారు. వివాహితులకు కొన్ని సందర్భాల్లో విభేదాలు తలెత్తినా సమసిపోతాయి. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. వాహనాలు, స్థిరాస్తి, విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. కర్కాటకం రాశి. దీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఆర్థిక లబ్ధి చేతికందుతుంది. వ్యాపారాలను విస్తరిస్తారు. భార్యాభర్తలు అవసరమైన వివాదాల్లో చిక్కుకుంటారు. రివార్డులను అందుకుంటారు. మహిళలకు గర్భధారణ లాంటి సమస్యల విషయంలో అనూహ్యమైన వనరుల ద్వారా పరిష్కారం లభిస్తుంది. simha rashi. కుటుంబంలో చెలరేగిన కలతలు సమసిపోతాయి. కొత్త ఇంటి నిర్మాణం, స్థిరాస్తిపై పెట్టుబడులకు ముందుకొస్తారు. కెరీర్ పరంగా ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు, రివార్డులు అందుకుంటారు. కోపాన్ని నియంత్రించుకుంటే మంచి ఫలితం ఉంటుంది. kanya rashi. ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నంలో 200% కష్టపడాలి. వ్యాపారం, హోదా, వ్యక్తిగత జీవితంలో చికాకులు ఎదుర్కొంటారు. వ్యాపారం విస్తీర్ణ కోసం వేసిన ప్రణాళికలు సరైనవే అయినా ప్రయోజనం మాత్రం తక్కువ. ఆదాయం పుష్కలంగా ఉన్న ధనం చేతివేల నుంచి జారిపోతుంది. tula rashi. ఆరోగ్యం మెరుగుపడుతుంది. డబ్బుల విషయంలో అస్థిరత ఎక్కువగా ఉంటుంది. అదనపు సంపాదన కోసం చేసిన ప్రయత్నాలు విఫలమవుతాయి. ఆదాయం విషయంలో క్లిష్టమైన కాలం ఎదుర్కొంటారు. జీవిత భాగస్వామితో బంధం మరింత బలపడుతుంది. మీ నిర్ణయాలకు చుట్టుపక్కల వారి నుంచి మద్దతు లభిస్తుంది. వృశ్చికం. రాత్రికి రాత్రి మీ ఫేవరెట్ మారిపోదు, కానీ శుభ పరిమాణాలు చోటు చేసుకుంటాయి.
చేపట్టిన పనిలో ఆరోగ్యం సహకరించకపోవడంతో జాప్యం తప్పదు. ఇతరులను నమ్మడం అంత మంచిది కాదు. ప్రయాణాల కోసం అతిగా ఖర్చు చేస్తున్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. dhanussa rashi. అనారోగ్యం ఇబ్బంది కలిగిస్తుంది. లక్ష్యాలను చేరుకోవడం కష్టం. కాబట్టి సహనం చాలా అవసరం. వ్యాపారంలో భాగస్వాములు మీ లోపాలను తెలుసుకొని దెబ్బతీసే ప్రమాదం ఉంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండండి. makara rashi. అనవసర ప్రయాణాలు, వ్యాపారాల్లో ఒడిదుడుకులు మానసిక ప్రశాంతతకు భంగం కలిగిస్తాయి. కొత్త ఇంటి కొనుగోలు ప్రయత్నిస్తారు. శత్రువులు మీపై దాడి చేసే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. కుంభరాశి. పాత సమస్యలను సమయస్ఫూర్తితో పరిష్కరిస్తారు. ఆర్థిక పరిస్థితి ఊహించిన దానికంటే మెరుగ్గా ఉంటుంది. కుటుంబం, స్నేహితుల సహకారం లభిస్తుంది. వివాదాలకు స్వస్తి పలుకుతారు. కుటుంబం పరంగా వ్యక్తిగత శుభవార్తలు వింటారు. mina rashi. ఆదాయ మార్గాలు దండిగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి గత కంటే మెరుగుపడుతుంది. వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. అయితే నమ్మిన వారే ద్రోహం చేసే అవకాశం ఉంది. ఇతరులు చెప్పిన సలహా పాటించి సమస్యల పరిష్కారానికి సరైన నిర్ణయం తీసుకోవాలి.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.